సర్వస్వం వీళ్ళే పార్టీకి పట్టుకొమ్మలు, వీళ్ళే పార్టీ కోసం అన్ని విధాలుగా నా ఎలక్షన్లో పెద్దలు చంద్రబాబు నాయుడు గారి మాటకు గౌరవించి పనిచేసిన నాయకులు ఇక్కడ కూర్చున్న అందరికీ, తెలుగుదేశం పార్టీకి ప్రాణం, నాకు ప్రాణం పోసిన ఈ నాయకులందరికీ ప్రత్యేక నమస్కారం. అదేవిధంగా పాత్రికేయ సహోదరులకు, ఈరోజు మహానాడు వచ్చింది. స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారి జన్మదిన 28వ తేదీ జరుపుకోవడం ఆనవాయితీ. కాకపోతే తెలుగుదేశం పార్టీలో 27, 28, 29వ తేదీ మే 3 రోజులు, మే నెలలో 27, 28, 29 జరుపుకోవడం ఆనవాయితీ. పోయిన సంవత్సరం ఎలక్షన్ ఉన్నందువలన జరుపుకోలేదు. ఆ ముందు సంవత్సరం రాజమండ్రిలో జరిపాం. ఈ సంవత్సరం కడపలో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు నిర్ణయించిన, ఎక్కడైతే నిర్ణయించారో దాన్ని మనము చాలా సజావుగా, చాలా ఆడంబరంగా, చాలా ప్రపంచం చూసేటట్టుగా కార్యక్రమం చేశాం. ఆ కార్యక్రమానికి రూపకర్తలు ఎవరన్నా ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీ నాయకులే, వాళ్ళకే ఇది అంకితమని తెలియజేశారు. ఆ కార్యక్రమం ఘన విజయంగా జరిగిందంటే దానికి తెలుగుదేశం పార్టీ నాయకులే కారకులు అని తెలియజేశారు. ఆ కార్యక్రమంలో అందం ఎక్కడ ఉన్నిందంటే పూర్తి స్థాయిగా పసుపుమయం చేశారంటే అది తెలుగుదేశం పార్టీ నాయకులకి అంకితం. అదేవిధంగా ఆ కార్యక్రమంలో ప్రాణం పోశారంటే అది తెలుగుదేశం పార్టీ నాయకులకే అంకితం. నేను నా మదనపల్లి కాన్స్టిట్యున్సీ, నా ప్రాణ సమానమైన నాయకులకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మనము పార్టీ మనకు అడిగింది వచ్చి 220 బండ్లు మాత్రమే. కాకపోతే మనం వెళ్ళింది 307 వెహికల్లు. దాంట్లో ఆర్టీసీ 100 బండ్లు, ప్రైవేట్ ఇవి వెహికల్స్ అన్నీ, స్కూల్ అవి అన్నీ కలిస్తే 124, నారాయణ స్కూల్ నుంచి ఒక అదనంగా 20 బండ్లు తెప్పించుకున్నాము. దాదాపు 72 కార్లు వెళ్ళడం జరిగింది. పూర్తిగా 306 నుంచి 307 వెహికల్ పోయినాయి. ఇవి కాకుండా 100 వెహికల్లు బండ్లు దొరక్క క్యాన్సిల్ చేయడం జరిగింది. వచ్చిన మనుషులకు అడ్జస్ట్ చేసుకోండి, ఈసారికి మేము ఇవ్వలేమని చెప్పి 100 వెహికల్లు స్టేట్గా ఏ ఏ మండలానికి ఎన్నెన్ని, రామసముద్రానికి 37 వెహికల్లు, అదేవిధంగా నిమ్మనపల్లికి 24 వెహికల్లు, మదనపల్లి రూరల్ టౌన్కి వచ్చిందే 70 వెహికల్, 100 చిల్లర వెహికల్ క్యాన్సిల్ చేశాం. ఎందుకంటే బండ్లు దొరకలేదు ఎక్కడ. తమిళనాడులో మాట్లాడినాం, బెంగళూరుకి మాట్లాడినాం, ఆర్టీఓలకు మాట్లాడినాం, అదే కాకుండా నైట్ సర్వీస్ ఎవరికి మాట్లాడినా కూడా వెహికల్ దొరక్క 115 బండ్లు దాదాపు క్యాన్సిల్ చేసినా కూడా జనాలు ఎక్కడ ఎక్కడ వెళ్ళినా కూడా దావలో ఎన్ని కష్టాలు వస్తే, ఏం సమస్యలు వస్తే గువల్చెరు ఘాట్లో అక్కడ రాయచోటి వాళ్ళు భోజనాలు పెట్టారు. దానివల్ల రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది. 3 గంటల సేపు రోడ్ బ్లాక్ అయితే కూడా ఏ ఒక్కరు చెక్కు చెదరకుండా ఇచ్చిన మాట ఇచ్చినట్లు వెనకపోయే సందర్భం లేదు. వేరే కాన్స్టిట్యున్సీలు కొంతమంది వెనక్కి పోయినా కానీ మదనపల్లి వాళ్ళు వెనక వెళ్ళలేదు. ధైర్యంగా ఉన్న సమస్యకు క్లియర్ చేసి, అన్న ఫస్ట్ నువ్వు పోయి నుంచి అని చెప్పి నాకు క్లియర్ చేసి నాకు పంపించి మళ్ళీ వాళ్ళు వచ్చారంటే అది మదనపల్లి నాయకుల గొప్పతనం అని తెలియజేస్తున్నాను. నేను నా జీవితాంతం నేను మా నాయకులకు, మా అందరికీ, గ్రామ స్థాయి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళకి నేను రుణపడి ఉన్నాను. మీరు ఏదైతే నిన్న ఈ కార్యక్రమం ఘన విజయం చేశారో ఈ ఘన విజయానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా కాదు రూపకర్త. దానికి ఆ విజయానికి మొన్న అంతటికి మీరే కారకులు, ఇది మీ విజయం, ఇది నాయకులు కార్యకర్తల విజయం అని చెప్పి తెలియజేస్తూ, ఇది ఎప్పుడు కూడా కానీ నేను ఏ మాత్రం నేను మీలో లాస్ట్ బెంచ్లో కూర్చునేవాడిని. నేను నా ముందు మీరు ఉండాలా, మీ వెనక నేను ఉండాలా, అదే నా ఆకాంక్ష, నా అదే ఆలోచన అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం పార్టీ, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ గారు.
తీరు, ఒక శాసనసభ్యుల పనితీరు సభల మీద పడుతుంది. ప్రజలు ఎప్పుడు చాలా తెలివైనటువంటి వాళ్ళు. శాసనసభ్యులు లేదా ప్రభుత్వము, ముఖ్యమంత్రి ప్రజల్ని గనక పట్టించుకోకుండా ఉంటే వాళ్ళు ఏమి తిరగబడరు, ఏమీ మాట్లాడరు. ఆ సమయం వచ్చినప్పుడు వాళ్ళు చూపిస్తారు. ఇలాంటి సమయంలో మాకేమిస్తారు అని అడుగుతారు, మాకెంత ఇస్తారు అని అడుగుతారు. అలాంటిది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక్క పిలుపు మేరకు మదనపల్లి గౌరవనీయులు షాజహాన్ బాషా గారి ఒక్క పిలుపు మేరకు నిన్న దాదాపు 300 బస్సులు వస్తే ఇంకా 50 బస్సులు 100 బస్సులు కావాల్సిండేటటువంటి పరిస్థితి.
వెనక్కి వెళ్ళిపోయిండేటటువంటి పరిస్థితి. ఒక్కొక్క బస్సులో 50 మంది అంటే 60 మంది, 70 మందిని కూడా ఎక్కించుకుని పోయిండేటటువంటి పరిస్థితి. ఆ పనితీరు వాళ్ళు తన దగ్గరికి వచ్చినప్పుడు ఆ పని పట్ల ఆ నాయకులు అనేటటువంటి వ్యక్తి మన ఎమ్మెల్యే గారు స్పందించేటటువంటి తీరు, అది మౌత్ పబ్లిసిటీ. ఒకరి దగ్గర నుంచి ఇంకోరి దగ్గరికి, ఇంకోరి దగ్గర నుంచి ఇంకోరి దగ్గరికి వెళ్ళిపోతుంది. నేను తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నా ఆ సభలకు అని అంటే అదొక పెద్ద ప్రహసనం, అదొక పెద్ద ప్రయాస. ఒక ఎలక్షన్ జరిపినటువంటి బాధ ఉంటుంది నాయకులందరికీ. జన సమీకరణకు వాలంటరీగా రావడం అన్నటువంటిది నిన్నటి మహానాడులో చూసినాను. ఆ మహానాడు సందర్భంగా చూసినాను. ఆ టిప్పు సుల్తాన్ గ్రౌండ్లో ఆ బస్సుల కోలాహలమైంది. నభూతో నభవిష్యతి, నభూతో న భవిష్యత్. అది శాసనసభ్యులు గారి పనితీరుకు అద్దం పట్టే రకంగా ఉంది. అలా ఆయన పనితీరుకు అద్దం పట్టినటువంటి ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులకు ఈ వేదిక నుంచి అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై షాజహాన్ బాషా.
అందరికీ నమస్కారం. ఈరోజు గత 3 రోజులుగా తెలుగుదేశం పార్టీ నిర్వహించినటువంటి మహానాడు కార్యక్రమం దిగ్విజయంగా పూర్తయిన సందర్భంగా పెద్దలు, గౌరవనీయులు, మనందరి అభిమాన నాయకులు శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి మహానాడు కార్యక్రమం నా భూతో నా భవిష్యత్ అని ఆకాశం చిల్లుబడిందా, భూమి ఈనిందా అని చందనంతో లక్షలాది మంది జనాలు స్వచ్ఛందంగా మహానాడు కార్యక్రమానికి రావడం, మహానాడు కార్యక్రమంలో 27వ తారీఖున ప్రతినిధుల సభ, అదేవిధంగా 28వ తారీఖున అధ్యక్షుని ఎన్నిక, అదేవిధంగా 29వ తారీఖున బహిరంగ సభలు నిర్వహించడం జరిగింది. ఇకపోతే మహానాడు కార్యక్రమంలో మా గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా చక్కగా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, గత 5 సంవత్సరాల్లో ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అవలంబించినటువంటి విషయాలన్నింటినీ కూడా కూలంకషంగా ప్రతి కార్యకర్తలకు కూడా వివరించడం జరిగింది. అదే సమయంలో మా యువనేత, మా భావితరాల భవిష్యత్ నాయకుడు నారా లోకేష్ బాబు గారు 6 సూత్రాలు తీసుకొచ్చి ఆ 6 సూత్రాలను ప్రజల్లోకి తీసుకెళ్ళి దాంట్లో ముఖ్యంగా కార్యకర్తలను చేర్చడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. కార్యకర్తలకు అధిక ప్రాధాన్యం ఇచ్చేటువంటి మన పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటి పార్టీలో మేమందరూ కూడా ఆ పార్టీకి సేవ చేయడం, మాకందరినీ కూడా గుర్తింపు ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా మహానాడు కార్యక్రమాలు, ఎన్నో కార్యక్రమాలకు మేమంతా వెళ్ళినాం. ఎప్పుడూ కూడా 250 బస్సుల్లో స్వచ్ఛందంగా కార్యకర్తలు మహానాడుకు పోయినారంటే ఇది ఒక చరిత్ర. ఎప్పుడు కానీ ఎవరు కానీ ఇంత ఇంట్రెస్ట్ తీసుకొని కార్యకర్తలను మహానాడుకు తీసుకుపోయినటువంటి దాఖలాలు లేవు. కానీ దారిలో కొన్ని అసౌకర్యాలు కలిగిన మన ఎవరైతే లోకల్లో ఉన్నటువంటి క్యాడర్ ముందరుండి వచ్చిన జనానికి ఇబ్బంది కలిగించకుండా వారి యొక్క యోగక్షేమాలు తెలుసుకొని వారిని క్షేమంగా ఇంటికి చేర్చినటువంటి క్యాడర్ మదనపల్లిలో నాయకులందరికీ ఉంది. దానికి మా నాయకుడు, మా ఎమ్మెల్యే గారు చూపించినటువంటి చొరవ మాకందరికీ కూడా ఫోన్ చేసి, మీరు జనాలను పిలుచుకొస్తున్నారు, పిలుచుకొచ్చేది సమస్య కాదు, మీరు వాళ్ళని ఎంత జాగ్రత్తగా మీరు తీసుకెళ్ళి మళ్ళీ వారి ఇంటికి అప్పగిస్తే అప్పుడు మనకు గౌరవం ఉంటుంది. అంతేగాని మనం పిలుచుకొచ్చేసినాం, మీటింగ్ చూసుకున్నాం అంటే అట్లాంటివన్నీ నేను ఎంకరేజ్ చేయను. వచ్చిన వారిని మీరంతా దగ్గరుండి తీసుకెళ్ళి మళ్ళా వాళ్ళ ఇంటికి చేరేంతవరకు మీది బాధ్యత అని చెప్పి మాకందరికీ కూడా దిశానిర్దేశం చేసినటువంటి నాయకుడి దగ్గర మేమంతా పనిచేయడం మాకు చాలా ఆనందకరమని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ మహానాడు ఇంత దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకులందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నిజంగా ఈరోజు చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. దాదాపు నేను 25 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నాను. ఎప్పుడూ నేను చూడనటువంటి జనాలు అంత స్వచ్ఛందంగా నిన్న మహానాడుకు పోవడం నిజంగా చరిత్రలో, మదనపల్లి చరిత్రలో తెలుగుదేశం పార్టీకి ఒక లిఖించదగ్గ అంశం. గౌరవ శాసనసభ్యులు షాజహాన్ అన్న ఆధ్వర్యంలో ప్రతి పంచాయతీ, ప్రతి వార్డు నుంచి స్వచ్ఛందంగా ఆయన పిలుపు మేరకు సుమారుగా ఒక 15,000 మంది తగ్గకుండా కార్లలో, బస్సుల్లో స్వచ్ఛందంగా నిజంగా వెళ్ళడం నిజంగా చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది. దాని తర్వాత రిటర్న్లో కూడా రాత్రి 1 గంట వరకు కూడా ఆయన వచ్చిన రిటర్న్గా వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు భోజనాలు వడ్డించి ఇటువంటి నాయకుడు నిజంగా మనకు ఉండడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. తప్పకుండా ఆయన ఆధ్వర్యంలో ఇంకా భవిష్యత్తులో కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ పార్టీ బలోపేతానికి మా యొక్క శక్తి సామర్థ్యాలు తప్పకుండా ఆయనతో పార్టీ కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నాం. జై తెలుగుదేశం.
కార్యక్రమానికి భారీ బహిరంగ సభకు మదనపల్లి నుంచి బయలుదేరిన సంగతి గురించి మాట్లాడదాము. మహానాడు కార్యక్రమం 27, 28, 29 తారీఖుల్లో జరిగాయి. మదనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు మన అన్నదమ్ములు మహమ్మద్ షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో మదనపల్లి నియోజకవర్గం అంతా రామసముద్రం మండలము, నిమ్మలపల్లి రూరల్ మండలము, మదనపల్లి రూరల్ మండలము, టౌన్ 35 వార్డుల నుంచి కూడా పూర్తిగా ఇక్కడ నుంచి బస్సులు సంఖ్య మేము 300 అనుకుంటున్నాము. అది ఎగ్జాక్ట్గా అయితే నాకు తెలీదు. ఒక 2 బస్సులు ఇట్లా అట్లా ఉంటాయి, ఎమ్మెల్యే గారు చెప్తారు అది బస్సుల సంఖ్య. అయితే ప్రతి బస్సు కూడా పూర్తి చేసుకొని 50 సీట్లు 40 సీట్లు బస్సులు ఉన్నాయి. అన్నిట్లో కూడా మహిళలు, మన అన్నదమ్ములు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ ఎక్కడం జరిగింది. అయితే ఎమ్మెల్యే గారి పర్యవేక్షణలో మొదటి నుంచి లాస్ట్ వరకు ప్రతి ఒక్కరు కూడా బహిరంగ సభకు దాదాపుగా అక్కడికి చేరిపోయినారు. కొంత అడ్డంకులు జరిగినాయి. ఇక్కడ గువ్వల చెరువు ఘాట్ అనేది అక్కడ ఎవరో భోజనాలు ఏదో ఏర్పాటు చేశారని ఆ దీంట్లో రోడ్లలో బండ్లు పెట్టేసి మన వాళ్ళు వెళ్ళలేని పరిస్థితులు కూడా కొన్ని చాలా జరిగినాయి. చాలా మటుకు పోలేకపోయినారు. అయితే ఇక్కడ మదనపల్లి రూరల్ మండలము నుంచి కానీ రామసముద్రం, నిమ్మలపల్లి టౌన్ అందరూ కూడా ప్రతి ఒక్కరూ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా అక్కడికి వెళ్ళి భారీ బహిరంగ సభను జయప్రదం చేశారు. అయితే ఈ బహిరంగ సభలో నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు 27, 28, 29 మే నెలలో మామూలుగా మహానాడు కార్యక్రమము. ఆ మహానాడు కార్యక్రమం ఏమంటే 27, 28 క్లియర్గా జనరల్ బాడీ మీటింగ్స్ అండి అవి. ఆ మీటింగ్స్లో ఆమోదాలు ఉంటాయి. ప్రతి సబ్జెక్ట్ మీద ఆ శాఖ మంత్రులు, ఆ శాఖ ఈసారి ఏం జరిగిందంటే శాసనసభ్యులు కొంతమంది మాట్లాడారు, మండలాధ్యక్షుల లెవెల్లో కూడా ఈ శాసనాలు ఏమున్నాయో ఆ ఆమోదం తెప్పేదానికి ఆ సబ్జెక్ట్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర అవి ఇచ్చి ఆమోదం తెలిపింది తెలుగుదేశం పార్టీ. అయితే ఈసారి తెలుగుదేశం పార్టీ మన కార్యకర్తలు అందరూ చెప్పినట్టు, ఎందుకంటే శాసనసభ్యులు నియోజకవర్గంలో అందరితో, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో, నాయకులతో, ప్రజలతో ఇమిడిండాడు. ఈ ప్రతి కుటుంబంతో ఇమిడినాడు. ఎక్కడ కూడా వేరే వాళ్ళు లేరు. పార్టీ ఓటేసే రోజు నేను ఆ పార్టీ ఈ పార్టీ అంటా ఉన్నారు, అది మనకు తెలియదు. తెలుగుదేశం పార్టీ మన శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు నియోజకవర్గంలో 2,50,000 60,000 ఓట్లున్నా ప్రతి కుటుంబంతో ఇమిడి ఉన్నాడు. కాబట్టి నిన్న జరిగిన 300 బస్సులు దాదాపు అందరూ వచ్చి తెల్లవారితో బయలుదేరి అన్ని బస్సుల్లో నింపి పోవడం అంటే చరిత్రలో 83 నుంచి 82లో పార్టీ పెడితే అధికారం 83లో వస్తే ఈ రోజుటి వరకు చరిత్రలో ఇన్ని బస్సులు మదనపల్లిలో 270 బస్సులు పెట్టి ఇక్కడి నుంచి పోవడము, మనుషులు కూర్చోవడం అంటే ఆషామాషి కాదు. మన నాయకుడు సాదా సీదాగా ఉండే వ్యక్తి షాజహాన్ బాషా గారు సాదా సీదాగా ఉండి ఇంత మనుషులు దోచుకున్నాడు. 250 బస్సుల్లో మనుషులు కూర్చోవాలంటే ఎంతమంది ఏం చెప్పినా ఆయన మీద ఉండే అభిమానంతోనే మదనపల్లి నియోజకవర్గంలో ఈరోజు బయలుదేరినారు బస్సులన్నీ. మళ్ళా ఎందుకంటే ఒక ట్రాన్స్పోర్ట్ చిన్న కారు పోతే మళ్ళా అక్కడికి పోయి మనకి ఇంటికి వచ్చేంత వరకు మనం ఎన్నోసార్లు మానిటర్ చేస్తాం, మన బిడ్డల పైన ఫ్యామిలీ పైన. 250 బస్సులు ఇక్కడ నుంచి వెళ్ళి ఎమ్మెల్యేకి ఎంత కష్టం ఉంటుందండి. అందరూ ప్రజలు పోయి మళ్ళా రావాలంటే తెలుగుదేశం పార్టీలో ఆయనకుండే టెన్షన్లు ఉండి ఆయన పోయి, అయితే ముఖ్యంగా మన శాసనసభ్యులు నిన్న మహానాడులో బహిరంగ సభలో చంద్రబాబు పక్కన పక్కన, లోకేష్ పక్క పక్కన మొదటి లైన్లో కూర్చున్నాడు. మనకు గర్వకారణం, అందరూ టీవీలు చూస్తున్నారు, మొదటి లైన్లో కూర్చున్నాడు, మనకుండే రెస్పెక్ట్లు ఉన్నాయి. కాబట్టి ఎన్టీ రామారావుకు జోహార్. మన నందమూరి తారక రామారావు గారు ఇంతకుముందు చెప్పిన 2043 మళ్ళా విజన్ ముందు చూపున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ విజన్లో ఆయనతో పాటు నడుస్తున్న వ్యక్తి మన లోకేష్ గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి, మంత్రివర్యులు. కాబట్టి వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో, మన పార్టీలోనే చెప్తున్నాను, వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో, మన శాసనసభ్యులు నియోజకవర్గ ఆధ్వర్యంలో మనం ఎప్పుడూ కూడా మర్చిపోకుండా వీళ్ళ ఆధ్వర్యంలో నడుస్తామని సందర్భంగా తెలియజేస్తూ గ్రాండ్గా జరిగింది మన నియోజకవర్గములో. ఇంతవరకు చరిత్రలో ఈ ట్రాన్స్పోర్ట్ 300 బండ్లు పోయి రావాలంటే ఈజీ అయిన విషయం కాదు. జాగ్రత్తగా పోయి మనం సక్సెస్ చేసి మళ్ళా వచ్చినాము. మన మసీద్ మాన్యంలో అక్కడ రాత్రి వచ్చేంత వరకు ఆయన ముందు వచ్చి అక్కడ కూర్చొని మళ్ళా భోజనాలు తయారు చేపిస్తున్నాం. అక్కడ భోజనాలు తయారు చేపించి వచ్చిన బస్సు వాళ్ళకంతా తిప్పి వాళ్ళు భోజనం చేసినాక వాళ్ళు ఇండ్లకు చేరేంత వరకు రాత్రి మళ్ళా 2 అయింది. ఇంకా ఎక్కువ టైం అయిందేమో నాకైతే తెలియదు. ఎందుకంటే మన నాయకుడు మనకంటే వయసులో చిన్నోడైనా, మాకంటే మీకు కాదు చిన్నోడైనా, మనకు కులము మతము ఇంకోటి కాదండి. ఎవరైతే మనల్ని కాపాడతారో వాళ్ళే నాయకుడు. ఆయనే తెలుగుదేశం పార్టీ మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు. కాబట్టి మనకు ధైర్యం ఉండాలా, మనం 10 మందికి చెప్తాం మన నాయకుడు.